నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు పూర్తి రాజకీయ ప్రస్థానం ఇలా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు, రాష్ట్ర విభజన తరువాత రెండుసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అరుదైన ఘనతను సాధించారు. మొన్నటి వరకు మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న చరిత్రను తిరగరాస్తూ తాజాగా నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఏపీ ముఖ్యమంత్రిగా జూన్ 12 ఉదయం 11:27 సింహలగ్నంలో బాధ్యతలు స్వీకరించారు. 2014లో తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2019 నుంచి 2024 వరకు ప్రతిపక్ష నేతగా ప్రజల్లో తిరుగుతూ వారి కష్టసుఖాల్లో పాల్పంచుకున్నారు. 2024లో తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సంచలన విజయాన్ని సాధించి నాలుగోసారి ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వ పగ్గాలు చేపట్టారు. ఇప్పటి వరకు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగిన ఏకైక తెలుగు నాయకుడిగా చరిత్ర ఉన్న నేపథ్యంలో మరోసారి సీఎం పదవిని చేపట్టి తన రికార్డును తానే తిరగరాసుకున్నారు. 1995లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ తరువాత 1999లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి ఎన్నికయ్యారు. విభజన రాష్ట్రంలో 2014 నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించారు. 2024లో మరోసారి సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టి తెలుగు జాతికి చెరిగిపోని ముద్రను వేశారు. ఈ 5 సంవత్సరాల కాలం పూర్తయితే మొత్తం 19 ఏళ్ల పాటు తన విలువైన సేవలను రాష్ట్రానికి అందించిన వారి ఖాతాలో చెరిగిపోని ముద్ర వేసుకోనున్నారు. చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం ఇలా. ఎనిమిదోసారి ఎమ్మెల్యే, నాలుగోసారి ముఖ్యమంత్రి, 4 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం. 1975లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మొదలైన ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, కష్టకాలం ఎదురైనా ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అవుతూ పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. 1978 తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపు, 1980 అంజయ్య కేబినెట్లో మంత్రి, 1983 ఎమ్మెల్యేగా చంద్రగిరిలో ఓటమి, 1986 టీడీపీ ప్రధాన కార్యదర్శి, 1989లో కుప్పం నుంచి ఎమ్మెల్యేగా విజయం, 1995 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, 1996 యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్, 1999 జాతీయ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర, 1999 రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి ఎన్నిక, 2003 అలిపిరి దగ్గర క్లైమోర్ మైన్లతో మావోయిస్టుల దాడి, 2004, 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత, 2014 విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి, 2019 నవ్యాంధ్రలో ప్రతిపక్ష నేత, 2024 నవ్యాంధ్రకు రెండోసారి ముఖ్యమంత్రి.